హాయ్ అండి, నమస్తే. నేను మీ Srilakshmi. Welcome to Chinni Kitchen and Vlogs. Today మన రెసిపీ వచ్చి క్రిస్మస్ స్పెషల్గా ఎగ్లెస్ plumcake ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపించబోతున్నానండి. ఈ క్రిస్మస్ టైంలో చాలామంది ఎక్కువగా బయట plumcake ని కొంటూ ఉంటారు కదా. బయట షాప్లో ఈ plumcake చాలా ఎక్కువ కాస్ట్ ఉంటుందండి. ఈ కేక్ని ఇంట్లోనే హెల్దీగా చాలా తక్కువ కాస్ట్తో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ కేక్ని క్రిస్మస్ టైంలోనే కాకుండా అప్పుడప్పుడు పిల్లలకి చేసి ఇచ్చినట్లయితే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి. ఈ కేక్ తినేటప్పుడు మధ్య మధ్యలో డ్రై ఫ్రూట్స్ తగులుతూ చాలా బాగుంటుంది. మరి ఎంతో హెల్దీగా ఈ క్రిస్మస్కి ప్రిపేర్ చేసుకుని ఎగ్లెస్ plumcake ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాని ప్రాసెస్లోనికి వెళ్ళిపోదాం. ఇప్పుడు బౌల్ తీసుకుని దానిలోనికి టూ టీ స్పూన్ల బ్లాక్ కిస్మిస్, టూ టీ స్పూన్ల ఎల్లో కిస్మిస్, త్రీ టీ స్పూన్ల డేట్స్ అంటే ఎండు ఖర్జూరంని యాడ్ చేసుకోవాలి. తర్వాత త్రీ టీ స్పూన్ల అంజీరా, టూ టీ స్పూన్లు సన్నగా కట్ చేసుకున్న బాదం పప్పు, టూ టీ స్పూన్లు సన్నగా కట్ చేసుకున్న జీడిపప్పు, టూ టీ స్పూన్లు సన్నగా కట్ చేసుకున్న పిస్తా, త్రీ టీ స్పూన్లు టూటీ ఫ్రూట్ని యాడ్ చేసుకోవాలి. ఇవే కాకుండా మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అవైలబుల్గా ఉన్నాయో వాటన్నిటిని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇదే బౌల్లోనికి ఫ్రెష్గా తీసుకున్న ఒక కప్పు ఆరెంజ్ జ్యూస్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఆరెంజ్ జ్యూస్ ప్లేస్లో గ్రేప్స్ జ్యూస్తో కూడా ఈ కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా జ్యూస్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని మిక్స్ చేసుకొని ఈ బౌల్ పైన మూత పెట్టుకొని రెండు గంటల సేపు పక్కన పెట్టుకోవాలి. ఈ టైంలో మనం షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని దానిలోనికి హాఫ్ కప్పు పంచదార వేసుకొని పలచగా స్ప్రెడ్ చేసుకోవాలి. దీనిలోనికి వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. కొంచెం సేపటికి పంచదార కరగటం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ షుగర్ కరిగిపోయి లైట్ గోల్డెన్ కలర్లోనికి వచ్చే వరకు కలుపుతూ కరిగించుకోవాలి. అలాగే షుగర్ సిరప్ మాడిపోకుండా మరీ ఎక్కువ డార్క్ కలర్ వచ్చేంత వరకు మిక్స్ చేయొద్దు. ఇన్ కేస్ ఎక్కువ కలర్ చేంజ్ అయినట్లయితే కేక్ చేదొస్తుందండి. కాబట్టి ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ షుగర్ కరిగిపోయి లైట్ గోల్డెన్ కలర్లోనికి వచ్చేంత వరకు కరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ సిరప్లోనికి వన్ బై ఫోర్త్ కప్పు వేడి నీళ్ళని కొంచెం కొంచెంగా పోసుకుంటూ షుగర్ సిరప్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా వాటర్ని వేసినట్లయితే సిరప్ పలచగా వస్తుందండి. అప్పుడు కేక్ బ్యాటర్ కూడా పలచగా ఉంటుంది. కాబట్టి వాటర్ని ఎక్కువగా యాడ్ చేసుకోకుండా తక్కువ వాటర్తో సిరప్ని ప్రిపేర్ చేసుకొని ఈ సిరప్ని వేరే బౌల్లోనికి యాడ్ చేసుకొని పూర్తిగా ఆరనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోనికి వన్ ఇంచ్ దాల్చిన చెక్క, మూడు లవంగాలు, మూడు యాలకులు వేసుకొని మిక్సీకి పట్టుకొని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. బయట బేకరీ షాపులో అయితే ఈ సీక్రెట్ పౌడర్నే వేసి కేక్ని ప్రిపేర్ చేస్తారండి. అందుకనే కేక్ అంత టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పౌడర్ని పక్కన పెట్టేసుకొని మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిపైన స్టెయినర్ పెట్టుకొని దానిలోనికి ఒక cup maida, one teaspoon cocoa powder వేసుకొని జల్లించుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్లోనికి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్ని వన్ బై ఫోర్త్ కప్ ఆయిల్ని వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ మనకి గట్టిగానే ఉంటుందండి. ఇప్పుడు దీనిలోనికి రెండు గంటల ముందుగా ఆరెంజ్ జ్యూస్లో నానబెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి.
ఇలా ఈ బ్యాటర్ని మిక్స్ చేసుకునేటప్పుడు పాలు ఏమి యాడ్ చేసిన అవసరం లేదండి. డ్రై ఫ్రూట్స్లో ఉన్న జ్యూస్తోనే ఈ బ్యాటర్ని మిక్స్ చేసుకోవచ్చు. చూసారు కదా, బ్యాటర్ని ఇలాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోనికి వన్ టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ని యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్ పైన స్ట్రెయినర్ పెట్టుకొని దానిలోనికి one teaspoon baking powder, half teaspoon baking soda, one pinch of సాల్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి జల్లించుకోవాలి. ఇప్పుడు ఇలా జల్లించుకున్న బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా పైన వన్ టీ స్పూన్ నిమ్మరసంని యాడ్ చేసుకున్నట్లయితే ఇలా పొంగుతుందండి. ఇలా పొంగిన వెంటనే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసుకోవాలి. ఈ నిమ్మరసం ప్లేస్లో వెనిగర్ని కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవచ్చండి. ఇలా బ్యాటర్ని మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోనికి మన సీక్రెట్ ఇంగ్రీడియంట్ వచ్చి మిక్సీకి పట్టుకున్న దాల్చిన చెక్క, లవంగాలు, యాలకుల పొడిని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ పొడిని వేసుకొని కేక్ని బేక్ చేసుకున్నట్లయితే అచ్చం మనకి బయట బేకరీ షాప్లో దొరికే plumcake లాగానే వస్తుందండి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న ఈ బ్యాటర్ని కేక్ టిన్లోనికి యాడ్ చేసుకోవాలి. ఇక నేను ముందుగానే కేక్ టిన్కి ఆయిల్ అప్లై చేసి పొడి పిండితో డస్టింగ్ చేసుకున్నానండి. ఇలా బ్యాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత రెండు సార్లు ట్యాప్ చేసినట్లయితే దీంట్లో ఏమైనా ఎయిర్ బబుల్స్ ఉన్నట్లయితే పోతాయి. ఇప్పుడు కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకొని దానిలోనికి హాఫ్ టీ స్పూన్ మైదా పిండిని యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ని కేక్ పైన వేసుకోవాలి. ఇలాగా మైదా పిండితో డస్టింగ్ చేసుకొని కేక్ పైన వేసుకోవటం వల్ల కేక్ ఉడికేటప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ లోపలికి వెళ్లకుండా ఉంటాయండి. ఇలా డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకున్న తర్వాత ఈ కేక్ టిన్ని ముందుగానే ప్రీహీట్ చేసుకున్న బౌల్లోనికి పెట్టుకొని thirty five to forty minutes వరకు కేక్ని ఉడికించుకోవాలి. ఫార్టీ మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నానండి. ఈ కేక్ ఉడికిందో లేదో తెలుసుకోవటానికి ఒక టూత్ పిక్ తీసుకొని ఇలా గుచ్చి చూసినట్లయితే టూత్ పిక్కి ఏమీ అంటుకోకుండా ఇలా క్లియర్గా వచ్చినట్లయితే కేక్ పర్ఫెక్ట్గా కుక్ అయినట్లు. ఇన్ కేస్ టూత్ పిక్కి ఏమైనా అంటుకొని ఉన్నట్లయితే మరో ఐదు నిమిషాల పాటు కేక్ని ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ కేక్ టిన్ని కిందకు దించుకొని పూర్తిగా ఆరనివ్వాలి. ఈ కేక్ పూర్తిగా ఆరిన తర్వాత నైఫ్ తీసుకొని సైడ్లో ఇలాగా లూజ్ చేసుకొని ఈ టిన్ పైన ప్లేట్ పెట్టుకొని రివర్స్లో అన్నట్లయితే టిన్ నుంచి కేక్ ఈజీగా వచ్చేస్తుందండి. చూసారు కదండి, బయట బేకరీ షాప్లో దొరికే ప్లమ్ కేక్ని ఇంట్లోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఈ కేక్ని పీసెస్ లాగా కట్ చేసి పిల్లలకి ఇచ్చినట్లయితే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి. ఈ కేక్ తినేటప్పుడు లోపల సాఫ్ట్గాను అంతే ప్లఫీగాను ఉంటుందండి. మరి మీరు కూడా ఎలాంటి డౌట్ లేకుండా ఈ క్రిస్మస్కి నేను చూపించిన విధంగా కనుక ఎగ్లెస్ ప్లమ్ కేక్ని ప్రిపేర్ చేసినట్లయితే ఇంట్లో వాళ్ళంతా మీకు ఫిదా అయిపోతారు. మరి మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం చిన్ని కిచెన్ అండ్ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మరి మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.